ఇక నుంచి యజ్ఞస్వరూపాన్ని వర్ణిస్తాడు. త్రిపాదూర్ధ్వ ఉదయత్ పురుష పాదోస్యేకాభవత్ పునః తతో విశ్వం యక్రామతు శాసన అనశనే అభి. శాసన అనశనే అభి, స అశన అనశన. ఆహారాన్ని స్వయంగా వెళ్ళి స్వీకరించగలిగే ప్రాణులు శాసన. అనుకోకుండా పడిన ఆహారాన్ని అక్కడికొచ్చి పడితే ఏదో ఆ శక్తి కొద్దీ జీర్ణం చేసుకునే పదార్థాలు అనశన. శాసన అనశన అభి. తినేవాళ్ళు తినని వాళ్ళు కాదు. చెట్లకి నీరు మనం పొయ్యాలి. చెట్టు తన ఆహారాన్ని సంపాదించుకోలేదు, కానీ అక్కడ పోస్తే లాక్కుంటుంది. నువ్వు మైలు దూరంలో పోస్తే కుదరదు. మనం అలా కాదు, మైలు దూరంలో మనం ఆహారం ఉన్నా తెచ్చుకోగలం. కుక్క తన ఆహారం మైలు దూరంలో ఉన్నా వెళ్ళి తెచ్చుకుంటుంది, అవసరమైతే కరిచి తెచ్చుకుంటుంది. చెట్టుకు ఆ శక్తి లేదు. జడ పదార్థాలు కూడా ఎదుగుతాయి. లలితా సహస్రమే ప్రమాణం. చిచ్చక్తిశ్చేతనారూప జడశక్తి జడాత్మిక. చైతన్యవంతమైన పదార్థాల్లో చ్చిశక్తి రూపంలో ఉన్నావమ్మా, జడ పదార్థాల్లో జడత్వం రూపంలో ఉన్నావమ్మా. రెండూ శక్తి స్వరూపమే. ఫిజిక్స్ చదువు తీసుకుంటే స్థితిశక్తి గతిశక్తి అంటారు. స్థితిశక్తి అంటే కదలకుండా ఉండడం, గతిశక్తి అంటే కదలడం. మనం ఏమనుకుంటాం, కదలడం శక్తి అంటాం, కదలకపోవడం కూడా శక్తే. మనకి కదిలే శక్తి ఉంటే ఈ బల్లకి కదల కదలకుండా ఉండగలిగే శక్తి ఉంది. మనం కదలకుండా ఉండలేము. ఈ బల్ల కదలలేదు కాబట్టే నేను మాట్లాడగలుగుతున్నా. మధ్యలో బల్ల పైకి లేచింది అనుకో, అయిపోయినట్టే. నువ్వు కదులుతున్నావు నేనెందుకు కదలకూడదు అని బల్ల పైకి లేచింది అనుకో, మైకి తిరగబడింది అనుకో, అయిపోయినట్టే లెక్క. అంచేత కదలకూడనివి కదలకుండానే ఉండాలి, కదిలేవాడు కదులుతూ ఉండాలి. కదిలేవాడిని కదిలిస్తున్నది, కదలకుండా ఉన్నవాటిని కదలలేకుండా చేస్తున్నది ఒకే శక్తి, మహామాయా మహాశక్తి. చిచ్చక్తి చేతనారూప జడశక్తి జడాత్మక గాయత్రీ వ్యాకృతి సంధ్య ద్విజబృంద నిషేవిత. ఒకే ఒక శక్తి, దాన్నే అమ్మవారు అన్నారు. విష్ణు సహస్రంలో విష్ణువు అన్నారు, లలితా సహస్రంలో అమ్మవారు అన్నారు. అది తీసేది రూపానికి సంబంధించిన విషయం. అది అది పెద్దది కాదు, ఒక శక్తి. దానికి రూపం, దానికి మగ ఆడ అనే భేదం ఉండదు, అది శక్తి అంతే. శక్తి అంటే పవర్. విద్యుత్ శక్తి అర్థమైతే అర్థమవుతుంది. విద్యుత్ శక్తి పుల్లింగమా స్త్రీలింగమా అంటే ఎవరు చెబుతారండి? వైరు కోసం ముట్టుకో అర్థమవుతుంది. విద్యుత్ శక్తికి పుల్లింగం స్త్రీలింగం ఉంటాయి, అలాగే భగవంతుడు కూడా పుల్లింగం స్త్రీలింగం ఉండవండి, అర్థం లేనమాట. అదొక శక్తి. శక్తికి పుల్లింగం స్త్రీలింగం ఉంటుందా? అదొక పవర్. పవర్ పనిచేస్తుంది ఆల్వేస్. మన ఇంట్లో కూడా సంసారాలు చూసుకుంటే ఒక్కోసారి పురుషుడు ఏదో అరుస్తాడు, వీడు బయట పక్కింటి వాడు చూసి అనుకుంటాడు, అయ్య బాబు పూర్తి కంట్రోల్లో పెట్టేశాడు అనుకోండి. నీకు తెలియదు, తలుపేశాక లోపల ఏం జరుగుతుందో చూడు, కాళ్ళ మీద పడిపోయాడు. ఎందుకంటే ఆవిడ అవకాశం ఇచ్చింది, బయటికి వెళ్ళినప్పుడు నాలుగు కేకలేసుకో, ఇంట్లోకి వచ్చి నోరు మూసుకో అని. అది వాళ్ళ మధ్యలో అగ్రిమెంట్. పురుష శక్తి స్త్రీ శక్తి ఎలా ఉండాలో ఓ నిర్ణయం. ఇంకా గొప్ప దంపతులు ఓ పద్ధతిలో ఉన్నారు, ఓ పద్ధతే.
ఓ పద్ధతి మాకు తెలుసున్నాయన. ఓ డెబ్బై ఏళ్ళ ఒక అరవై డెబ్బై ఏళ్ళ ఆయనకి భార్య పోయింది. ఆవిడకు అరవై రెండు ఉన్నాయి. పలకరించడానికి మేము ఇద్దరం వెళ్ళాం, మా మిత్రుడు నేను. ఆయన ఈ వచ్చిన ఆయన నాకంటే పదేళ్ళు పెద్దవాడు. సరే ఏదో వెళ్ళాం. పెడితే సరే నేను ఇంకా మాట్లాడకముందే ఈయన మొదలెట్టాడు. పక్క ఆయన కొంచెం మాట్లాడడం సరదా ఆయనకి మొదలెట్టి, ఇప్పుడు మాస్టర్ ఇప్పుడు ఏంటంటే ఆవిడ ఉండి మీరు పోయారనుకోండి అదో పద్ధతి, ఇదే పలకరింపు, అదో పద్ధతి అనమాట. ఇప్పుడు ఆవిడ ఉండి మీరు పోయారనుకోండి అదో పద్ధతి, కానీ మీరు ఉండిపోయి ఆవిడ పోవడం ఉందే ఇదో పద్ధతి అన్నాడు. ఇప్పుడు ఏమిటో అర్థం కాలేదు ఇది. ఈ ఉన్నవాడికి నేను ఎందుకున్నానా అనిపించాలి. ఆయన మాట అలా ఉన్నా నాకు నవ్వాగలది, ఏం మాట్లాడుతున్నాడు ఈయన, పలకరింపుకి వచ్చాం కదా, ఆవిడ ఉండి మీరు పోయారనుకోండి అదో పద్ధతి అంటాడేమిటి అంటే మీరు పొమ్మనా, అది మీరు ఉండిపోయి పోనీ మీరున్నారని సంతోషించారు, మీరు ఉండిపోయి ఆవిడ పోవడం ఉందే ఇదో పద్ధతి అన్నాడు. ఇప్పుడు ఆవిడ పోవడం ఉందే అని ఎక్స్ప్రెషన్ పైకి ఇచ్చాక పావు గంటకి దించి చెయ్యి అదో పద్ధతి అన్నాడు. ఇది బాపు గారి సినిమాల్లో కూడా ఇటువంటి ఎక్స్ప్రెషన్స్ ఉండవు. సుత్తి వీరభద్రరావు ఒక్కడే ఎక్స్ప్రెషన్ ఇవ్వగలడు. అదో పద్ధత ఇదో పద్ధత, నువ్వు మాట్లాడేది ఏం పద్ధతి? అంతేనండి జీవితం అంతే. అది ఏం చెప్తారు మీరు? స్త్రీ అని, పురుషుడని, చ్చిశక్తి అని, జడ పదార్థం అని. ఏమిటి మనుషుల్లో చైతన్యం? రాళ్ల కంటే బండరాళ్ళు లేని వాడు, దేనికి స్పందించిన వాడు మన సమాజంలో చాలామంది ఉన్నారండి. వాళ్ళంతా జడశక్తులు కాదా? మనుషులంటే ఎలాగా? దేనికి స్పందించరు, ఏం మాట్లాడరు, మాట్లాడగలిగి కూడా ఒక మాట అనరు, ఒక వ్యాసం రాయరు, భయపడి చచ్చిపోతున్నారు. దుర్మార్గుల దౌర్జన్యం కంటే మేధావుల మౌనం ప్రమాదకరంగా లేదా దేశంలో? మీరు మాట్లాడవలసిన దాని మీద మీరు మాట్లాడద్దా? మీ పని మీ పూజలు మీరు చేసుకుంటూ కూర్చుంటారు ఇక్కడ. మాట్లాడితేనే ప్రాణాలు పోనే, అధో ప్రాణాలు, మాట్లాడకపోయినా పోతాయి. కనీసం మాట్లాడబోగొట్టుకుంటాం. ఈ ధైర్యం ఎక్కడి నుంచి వస్తుంది? జ్ఞానం ఉన్నవాడికి ధైర్యం ఉంటుందండి. నలుగురు రౌడీలను పక్కన పెట్టుకుంటే, వస్తాదులను పెట్టుకుంటే, బౌన్సర్లను పెట్టుకుంటే ధైర్యం రాదు. జ్ఞానం ఉంటే ధైర్యం వస్తుంది. ఉండవలసిన జ్ఞానం ఒకటే, బ్రహ్మసత్యం జగన్మిథ్య. నేను చూస్తున్నది ఒక కళ, నేను మాట్లాడడం సహా మీరు వినడం సహా ఒక కళ, నాకు ఇచ్చే సంభావన ఒకటే సత్యం. అది మిథ్య అనే భావన ఉంటే తప్ప కుదరదు. అది అప్పుడే వస్తుంది జ్ఞానం. ఏమవుతుంది? పోతే పోనే ఈ కళ ఇప్పుడే ముగిసింది అనుకుంటాం, ఈ కళ ఇప్పుడే ముగిసింది అనుకుంటాం, ముగిసేలోగా చాలా సాధించాం చాలు, ఇంకా కళ. భగవంతుడు నిర్ణయించాక మనం ఏం చేస్తాం? శాసన అనశన అభి, మూడు పాదాలతోనూ ఊర్ధ్వంలో ఆయన ఉన్నాడయా. అంచేత జడ పదార్థాలు, చైతన్యవంతమైన పదార్థాలు కూడా ఆయనకి సంబంధించినవి ఉన్నాయి.